Hi friends, welcome back to heavenly things. ఈరోజు వీడియోలో వంకాయ పచ్చిరొయ్యల కర్రీని నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీరు కూడా చూసేయండి. దీనికోసం 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 6 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తీసుకోవాలి. అలాగే ఊరు నుంచి తీసుకొచ్చిన పచ్చిరొయ్యలు, పావు కేజీ వంకాయలు కట్ చేసి వాటర్లో వేసాను. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసేద్దాం. సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా subscribe చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియోస్ అన్ని మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తాయండి, మీరు మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకోవాలి. సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని 2 మినిట్స్ ఫ్రై చేసుకుని తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని మూత వేసుకుని ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూస్తే వంకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయాయి. నేను తక్కువ క్వాంటిటీ చేసిన మళ్ళీ తొందరగా అయిపోయింది. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసినట్లయితే ఇంకొక 10 మినిట్స్ పడుతుంది. వంకాయ ముక్కలు ఉడికిన తర్వాత పచ్చిరొయ్యలు వేసేస్తున్నాను. ఈ పచ్చిరొయ్యలు ఊరు నుంచి తీసుకొచ్చినవి, ఉప్పు పసుపు వేసి 50% ఉడికించి తీసుకొచ్చినవి. అందువల్ల నాకు 2 మినిట్సే పట్టింది ఫ్రై చేయడానికి పచ్చిరొయ్యలు వంకాయ కలిపి. మీరు డైరెక్ట్గా పచ్చిరొయ్యలు ఫ్రెష్ అవి అప్పుడే క్లీన్ చేసినవి వేసినట్లయితే పచ్చిరొయ్యల్లో వచ్చే వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. పచ్చిరొయ్యల్లో వచ్చే వాటర్ ఎగరడానికి మీకు 5 to 10 minutes పడుతుంది. ఇప్పుడు నేను 6 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసేద్దాం. 3 స్పూన్స్ కారం వేసుకుని మిక్స్ చేసుకుందాం. అయితే మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. 2-3 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ మసాలా పౌడర్, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లో నాన్ వెజ్ వెరైటీస్ 65 వరకు ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూసేయండి. మీకు నచ్చే వీడియోలు కొన్నైనా ఉండొచ్చు. వంకాయ పచ్చిరొయ్యలు ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. జస్ట్ గ్రేవీ కోసం కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక టీ గ్లాస్లో సగం వాటర్ వేసుకున్నా సరిపోతుంది. ఒకసారి మిక్స్ చేసుకుని మూత వేసుకుని 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత కర్రీ రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో కర్రీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. మరి ఈరోజు మన రెసిపీ వంకాయ పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ప్రతిరోజు విజిట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అందరికీ హాయ్. ఛానల్కి గంట సింబల్ నొక్కండి. మా వీడియో చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి.
Thanks for watching. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.